ప్రైజ్ లార్డ్ అండి. see ministry followers కి, కన్వెన్షన్స్ కి వచ్చే వాళ్ళకి, Bible college, Bible school, C మినిస్ట్రీలో ఏ ప్రోగ్రామ్ చేసే వాళ్ళకైనా మీ అందరికీ నాకు ఒక విజ్ఞప్తి. ప్రతి కన్వెన్షన్, ప్రతి ప్రోగ్రామ్ చేసిన తర్వాత మాకు ఫోన్స్ వస్తున్నాయి. ఏంటంటే ఈ ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళు మా ఫోన్ నెంబర్స్ తీసుకున్నారు, ఫోన్లు చేసి డబ్బుల కొరకు విసిగిస్తున్నారు. చూడండి, సి మినిస్ట్రీ ఒక దర్శనంతో, ఒక ఉద్దేశంతో వచ్చింది. ఇరవై సంవత్సరాలుగా మేము సేవ చేస్తున్నాం. ఈ ఇరవై సంవత్సరాల్లో ఒక్కరిని కూడా చేయి జాపి డబ్బులు అడిగింది లేదు. డబ్బులు అన్న మాట ప్రీచింగ్ లో ఎత్తకుండానే ఇప్పటి వరకు పద్నాలుగు దేశాల్లో తిరుగుతానే ఉన్నాం. ఏడు దేశాల్లో మేము ఎస్టాబ్లిష్ అయ్యాం. ఎందుకు అంటే డబ్బులు అనే అంశాన్ని బట్టి అనేక మంది రక్షణ పోగొట్టుకునే వాళ్ళని మేము కనులారా చూసాం. దేవుడి నుంచి దూరంగా ఆ డబ్బుల విషయంలో వెళ్ళిపోయే వాళ్ళని చూసాను. కాబట్టి ఏ విధంగా నేను ఒక ఆత్మను రక్షించుకోవాలని ఎంత కష్టమైన, ఎంత వేదనైనా, బాధ అయినా, ఎంత భారమైన కింద మీద పడి మేమే భరించుకుంటూ ముందుకెళ్తున్నాం తప్ప క్యూఆర్ కోడ్లు పెట్టడం, ఫోన్లు చేసి డబ్బులు అడగడం, మాకు ఇది ఇవ్వండి, మెంబర్స్ లాగా ఉండి మాకు డబ్బులు ఇవ్వడం, ఈ రకాల ఏ స్ట్రాటజీస్ ని కూడా మేము వాడట్లేదు, వాడదలుచుకోలేదు. ఎందుకంటే సి మినిస్ట్రీలో వచ్చిన వాళ్ళు ఆత్మలో ఎదగాల, వాక్యాన్ని నేర్చుకోవాలా, దేవుని కొరకు వాడబడాలా, మనం అందరం కలిసి నూతన యెరూషలేములో చేరాలి. ఇది ఒకటే దర్శనం. దీనికి కావాల్సిన డబ్బు దేవుడు ఇస్తాడు. దర్శనం ఎక్కడ ఉంటుందో దేవుడి ప్రొవిజన్ అక్కడ ఉంటది. మేము వెళుతున్న దర్శనం దేవుడు ఇచ్చింది అయితే ఆయన రోషము గల దేవుడు అయితే ఖచ్చితంగా మాకు ఇస్తాడు. ఇరవై సంవత్సరాలుగా ఆయన నమ్మకత్వాన్ని చూసి మాట్లాడుతున్నాను. కానీ మీరు మినిస్ట్రీకి వచ్చిన వాళ్ళు నీతిమంతుల పిల్లలను దేవుడు ఆకలి కొననీయడని వాక్యం చెప్తుంటే, భిక్షమెత్తుకోనియడని దేవుడు చెప్తుంటే మీరు భిక్షమెత్తినట్టు ఫోన్లు చేసి అడుగుతారు. మీకు కనీసం మీ మనస్సాక్షి గద్దించట్లేదా అండి? ఇచ్చే వాళ్ళకైనా కనీస జ్ఞానం పనిచేయట్లేదా? పొద్దున్న రాత్రి మాకు సేవ చేస్తున్న వీళ్ళు దేశనామంలో వీళ్ళే డబ్బులు అడగట్లేదు, మధ్యలో వచ్చిన వీళ్ళేంటి మమ్మల్ని ఇట్లాగా విసిగిస్తున్నారని కనీస జ్ఞానం ఇచ్చే వాళ్ళకైనా పనిచేయట్లేదా? చూడండి, అడిగే వాళ్ళకి చెప్తున్నాను, ఇచ్చే వాళ్ళకి చెప్తున్నాను. మీరు సి మినిస్ట్రీకి వస్తే వాక్యం నేర్చుకోండి, ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. మీకు ఎంత కావాలో అంత నేర్పేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏ విషయాల్లో మీకు ట్రైనింగ్ కావాలో ఆ విషయాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇలాంటి డబ్బుల ట్రేడింగ్ మాత్రం మీరు దయచేసి ఆపండి. మినిస్ట్రీ సిద్ధాంతాలు దెబ్బతింటాయి. సి మినిస్ట్రీకి వస్తే ఇలా డబ్బులు అడిగే వాళ్ళు మా వెనకాల పడతారు, అమ్మో ఇక్కడికి వెళ్ళొద్దు, అమ్మో ఇలాంటివి మనకొద్దు అని దేవుని సేవ అడ్డుపడదా? దేవుని నామం అవమానపరచబడదా? దేవుని యొక్క దర్శనానికి మీరు అడ్డుగోడలాగా అవ్వట్లేదా? కాబట్టి అడిగే వాళ్లకు నేను చాలా ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు వస్తే నేర్చుకోవడానికి రండి. ఈ డబ్బుల బిజినెస్ చేయడానికి వస్తే, మా దృష్టికి వస్తే మాత్రం చాలా సీరియస్ గా ఉంటుంది. ఇప్పటి వరకు లైట్ తీసుకున్నాం, ఇక మీదట చాలా సీరియస్ గా ఉంటుంది యాక్షన్. దయచేసి ఫోన్లు ఎవరైతే వస్తున్నాయో, లేకపోతే డబ్బులు ఇవ్వాలని ఎవరైతే అనుకుంటున్నారో మీరు మాకు దయచేసి చెప్పండి, మనం అప్పుడు మాట్లాడదాం మీతో. ఓకే అండి. సో కాబట్టి దయచేసి ఈ ట్రేడింగ్ బిజినెస్ ఆపండి. సేవను కేవలం వాక్యము కొరకు దేవుని ఎదుర్కోవడానికి మాత్రమే ఉంచుదాం. దేవుని దర్శనాన్ని మనందరం కలిసి ముందుకు తీసుకెళ్దాం. దాన్ని తీసుకెళ్లడానికి ఆయన ప్రొవిజన్ ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన మార్గంలో మనం పొందుకొని ముందుకెళ్దాం. కాబట్టి మోకరించి ప్రార్థన చేయండి. అవసరాలు ఉన్న వాళ్ళు, ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా మోకరించి ప్రార్థన చేయండి. మళ్ళీ సి మినిస్ట్రీకి పోతే మేము మోసపోయినాం, సి మినిస్ట్రీకి డబ్బులు అడగడానికి పోతున్నాం, ఇలాంటివన్నీ కూడా ట్రేడింగ్ బిజినెస్ లో దయచేసి పెట్టొద్దండి. This is my humble request, please take it considerable. Okay, thank you, God bless you.